బీర్పూర్ మండల కేంద్రంలో మున్నూరు కాపు యువత ఆధ్వర్యంలో మన రాజ్యసభ సభ్యుడు రవిచంద్ర గారి జన్మదిన సందర్భంగా ఈరోజు గాంధీ చౌక్లో బీర్పూర్లో ఘనంగా వేడుకలు నిర్వహించాము. ఈ సందర్భంగా మున్నూరు కాపు యువత ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నామని, ఇటువంటి వేడుకలు ఎన్నో జరుపుకోవాలని కోరుతున్నాం.
బీర్కూరు మండల కేంద్రంలో బీర్కూరు తదితర గ్రామాల మండల కమిటీతో ఏర్పాటు చేసిన సభ్యులతో కలిసి గాంధీ చౌక్లో గల ఈరోజు మా పెద్దలు మున్నూరు కాపు ముద్దుబిడ్డ వద్దిరాజు రవిచంద్ర గారి జన్మదిన వేడుకల సందర్భంగా మున్నూరు కాపు సభ్యులమందరం కలిసి గాంధీ చౌక్ కేంద్రంలో వారి జన్మదిన శుభ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే పార్టీలకు అతీతంగా మా మున్నూరు కాపులో ఏ పదవిలున్నా ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, ఏ పార్టీలైనా మాకు పార్టీలతో సంబంధం లేదు. ఎవరి అయినా సరే, ఏ పెద్దలైనా సరే, ముందు ముందు ఎవరిదైనా సరే అందరి సమక్షంలో జరుపుకుంటామని తెలియజేస్తున్నాం. జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు. రాజ్యసభ సభ్యులైనటువంటి రవిచంద్ర గారి జన్మదిన వేడుకలు బీర్కూరు సంఘ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటువంటి జన్మదిన సందర్భాలు ఇంట్లో ఎన్నెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై మున్నూరు కాపు. జై మున్నూరు కాపు.